నమస్కారం ప్రజలారా. మన అన్న ప్రెస్ మీట్ పెడితే మరి దేనికి ఆయన మనం అధికారంలో ఉన్నాం అనుకుంటాడా, లేకంటే మనం మాట్లాడిందే వేదం అనుకుంటాడా, మనం ఏది చెప్తే అదే కరెక్ట్ అనుకుంటాడా, లేకంటే ఈ మాట మాట్లాడితే ప్రజలు ఏమనుకుంటారని ఏమన్నా అనుకోకుండా ఏమన్నా మాట్లాడతాడా? మరి ఇంకొక విషయం ఏంటంటే, మనం మాజీ ముఖ్యమంత్రిని, మనం ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించినాం అనేటువంటి సోయి కూడా లేకుండా మాట్లాడుతున్నాడా అనేది ఒకసారి మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. అందులోనూ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆయన ఏ విధమైనటువంటి మాట మాట్లాడినాడు, ఆ మాట ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మాట్లాడినటువంటి మాటలా ఏందనేది కూడా చాలా. ఎందుకంటే నేను కూడా రోజు రోజు ఖచ్చితంగా ఎన్నో ముఖ్యమంత్రిని చేశాము, ప్రధానమంత్రిని చేయాలనేటువంటి దీంట్లో పోయేటువంటి మనకు కూడా ఎందుకురా ఈయన ఈ విధంగా మాట్లాడుతున్నాడు, అంత ట్యాబ్లెట్లు డోస్ ఏమన్నా ఎక్కువై మాట్లాడుతున్నాడా, లేకంటే దేనికి ఇటువంటి పదజాలం వాడాల్సి వచ్చింది అనేది కూడా ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి. సరే, ఆయన ఏం మాట్లాడినాడో ఇందా ఒకసారి.
చిత్తూరు జిల్లా కుప్పం సొంత నియోజకవర్గం, చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో పరిస్థితి అది. ఏడన్నా దుంకి సావచ్చు చంద్రబాబు నాయుడు.
మరి మనం ఎందుకు అనంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ నువ్వెందుకయ్యా, నువ్వు ఐదేళ్ల పాటు చేసినావు, నీ సేవలు మాకు చాలులే, నువ్వు ఏమన్నా దూకంటే మనం ఆడికి పోయి తలకాయ పెట్టుకోవాలా, దానికి ఆలోచన చెయ్యి. అదే కదా ఇప్పుడు మన దగ్గరికి రాలేరు, మనతో మాట్లాడలేరు అనే కదా నువ్వు ఈ విధమైనటువంటి పదజాలం వాడుతుంది. ఆ అంటే ఇంకో ఇంకా అక్కడ కొన్ని ఉన్నాయి మాట్లాడదాం, మనం చూద్దాం. ఖచ్చితంగా విశ్లేషణ అయితే మనం చేయాల్సిందే. ఎందుకంటే ఈయన ఎందుకు ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయాల్సి వస్తుంది, point number one. Point number two, ఆ రాయిచ్చేవాడికన్నా తెలివి లేదా? మనం రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినామే, మనం ఇటువంటి పదజాలం వాడితే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏమనుకుంటారు, దేంతో నవ్వుతారు ప్రజలు అని చెప్పి ఏమన్నా ఆలోచన అన్నా చేసినావా? ఇంకొక మాట మాట్లాడతాడు, మాకు విష మీడియాలు లేవు, చంద్రబాబు మాదిరిగా మాకు ఈనాడు లేదు, ఆంధ్రజ్యోతి లేదు, టీవీ ఫైవ్ లేదు, ఇదే బతుకే, ప్రతిరోజు ఇదే బతుకే, ప్రెస్ మీట్ పెడితే ఇదే బ్రతికే. ఇప్పుడు మనకు సాక్షి పేపర్ లేదా, మనకు సాక్షి ఛానల్ లేదా, ప్రతిరోజు దాంట్లో సాక్షి ఈశ్వర్ కూర్చొని ఏ విధమైనటువంటి పోరాటం చేస్తున్నాడు, నేను ఏడ కూర్చొని నేను ఏ విధంగా పోరాటం చేస్తున్నాను, దేనికి చేయాల్సి వచ్చింది, నీకోసమే కదా, మన అన్న ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కావాలనే కదా. సాక్షి ఛానల్లో కానీ సాక్షి వార్తాపత్రికలో కానీ మన గురించే కదా రాసేది, మన సెల్ఫ్ డబ్బానే కదా కొట్టేది. టీవీ ఫైవ్, ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఇదే బతుకే. ఎలక్షన్ ముందు సిద్ధం సభలు పెడితే వాటిలో అదే మాట్లాడుతీమి, సరే అధికారం కోల్పోయింది మళ్ళా అదే మాట్లాడుతీమి, అధికారంలో ఉన్నప్పుడు అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అదే మాట్లాడుతీమి. మళ్ళా మన దగ్గర సోషల్ మీడియా సైన్యం ఉండే, పేటిఎం గాళ్ళు ఉంట్రి. ఇంతమంది వ్యవస్థను మనం పెట్టుకోను కూడా ఈనాడు ఆంధ్రజ్యోతి ఇది ఇది కథ, ఇదే మాట్లాడతాడు. కాబట్టే నాణానికి రెండో వైపు ప్రజలకు చూపిస్తున్నాం. మనం చూపించినా ఎవడు చూసేదానికి సిద్ధంగా లేడు జగనన్న. మనం ఐదు సంవత్సరాలు చూపించిందే సరిపోయింది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి. మనం తెచ్చిన పెట్టుబడులు, మనం ఏ విధంగా యువతను ఆదుకున్నాం, ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినాం, ఏ విధంగా రాజధాని పన్నులు కట్టాం, ఏ విధంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు ఏ విధంగా వాడినాం, ప్రభుత్వ ఉద్యోగులు ఏ విధంగా వాడినాం, మెగా డిఎస్సీలు ఎన్ని ఇచ్చినాం అనేది ఐదు సంవత్సరాలకే సరిపోయింది. నాణ్యంకి ఇంకొక పక్క నువ్వేమి చూపిపనిలే. ఎర్రా టెన్లో కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి చుక్కలు చూపించినటువంటి ఘనత మనది. నీకు ఖచ్చితంగా రాయిచ్చేవాడు రాయించినా కూడా నీకు చిప్పుపోయేమన్నా మాట్లాడుతున్నావేమోను ఇటువంటి వ్యాఖ్యలని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం ఆలోచన చేసేటువంటి పరిస్థితి. బాబు అవినీతి అక్రమాలను ప్రజలకు తెలియజేస్తున్నాం అని చెప్పి మాట్లాడినాడు. బాబు యొక్క అక్రమాలు అవినీతి, చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో కక్షపూరితంగా ఆయన జైల్లో పెట్టినాం. మనం పదహారు నెలల పాటు జైల్లో చెప్పకూడదు తిన్నామని చెప్పేటువంటి వందరు అనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారిని కూడా కొద్ది రోజులు జైల్లో వేచ్చే మన మీద మచ్చపోతుందని నువ్వేమో జైల్లో వేసావు. ఏమైంది అది? ఏమైంది? ఏమీ కాలా. ఇంకొకటి ఏదో మాట్లాడుతున్నాడు, సంపద సృష్టిస్తానని ప్రభుత్వ ఆస్తులు అమ్మేస్తున్నారు అన్నాడు. మనం ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టాం, ప్రభుత్వ భవనాలను తాకట్టు పెట్టాం, తహసీల్దార్ ఆఫీసులు తాకట్టు పెట్టాం, సచివాలయాన్ని తాకట్టు పెట్టినటువంటి చరిత్ర మనది. గుర్తు చేసుకో, గుర్తు చేసుకో జగనన్న. మనము మనకు ఎంత దమాకుంటే నువ్వు ఆలోచన చేయి. సచివాలయాన్ని తాకట్టు పెట్టడం ఏంది? ప్రభుత్వ భవనాలను తాకట్టు పెట్టడం ఏంది? ప్రభుత్వానికి సంబంధించిన భూములు తాకట్టు పెట్టడం ఏంది? ఇంకేమన్నా అంటే మేము తెచ్చిన కంపెనీలు అప్పప్పుడు ఏందో అప్పట్లు బొప్పట్లు ఇంకేందో గరం మసాలాలు స్పైసీ మసాలాలు ఏ ఒక్క కంపెనీ మనం తెచ్చినాం సంక్షేమ పథకాలు ఇచ్చేదానికి? రాష్ట్ర ఆదాయాన్ని పెంచి ఆ తరువాత సంక్షేమ పథకాలు ఇచ్చితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రభుత్వానికి ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టి ఇచ్చేటువంటి సంక్షేమాన్ని ఎవరైనా కూడా ఇచ్చారు. ఏలు ముద్రగాడు కూడా ఇచ్చాడు. కాదంటే నువ్వు సంతకం పెడతావు, అది వేరే విషయం. చంద్రబాబు కమిషన్లకు ఆశపడి ప్రభుత్వ ఆస్తులను తన మనుషులకు దోచిపెడుతున్నాడు. అదేవిధంగా ఆయన సంపదను పెంచుకోవడమే సంపద సృష్టి అంటున్నాడు. పోతే మనం సంపాదించినటువంటి సంపాదన, మనం పెట్టినటువంటి దొంగ కంపెనీలు, మనం మోసినటువంటి సూట్ కేసులు అవి ఏం మామూలుగా ఉండవు. అది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకు అందరికీ కూడా తెలుసు. అది నువ్వు నేనేం కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. సో నేనేం తెలియజేస్తానంటే రాష్ట్ర ప్రజలారా, జగనన్న కొద్దిగా చిప్పు ఏదో తేడాగా ఉండే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారిని ఆ మాట మాట్లాడవలసి కాదు. ఎందుకంటే అటువంటి వ్యాఖ్యలు చేసే వాళ్ళు కొద్దిగా ధమాకో ఏదో కొద్దిగా లూజ్గానే ఉంటుందని నా అభిప్రాయం. అటువంటి వ్యాఖ్యలు చేసే వాళ్ళను మీరేమంటారో కూడా మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.